నమో బుద్ధాయ. బుద్ధుడు నిరాశావాదియా? బౌద్ధ ధర్మం నిరాశకు సృష్టిస్తుందనే విమర్శ కూడా ఉంది. ప్రపంచంలో దుఃఖము అంటే క్లేశము, దైన్యత ఉన్నదనే తొలి ఆర్యసత్యం ఈ విమర్శకు కారణమైంది. దుఃఖం అనేది ఉన్నదని చెప్పినందుకే అలాంటి విమర్శ ఉత్పన్నం కావడం ఆశ్చర్యకరమైన విషయమే. ప్రపంచంలో దోపిడీ ఉన్నదని, ఆ కారణంగా గొప్పవారు మరింత గొప్పవారై పేదలు మరింత పేదవారి పేదరికానికి గురవుతున్నారని కారల్ మార్క్స్ అన్నారు. అలా అన్నప్పుడు కారల్ మార్క్స్ సిద్ధాంతం నిరాశావాదమని ఎవ్వరూ అనలేదు. అలాంటప్పుడు బుద్ధుని సిద్ధాంతం పట్ల ఆ దృ ఆ దృక్పథాన్ని ఎందుకు చూపుతున్నారు? బుద్ధుడు తన తొలి ప్రబోధంలో పుట్టుక దుఃఖదాయకమని, వృద్ధాప్యం దుఃఖదాయకమని, మరణం దుఃఖదాయకమని చెప్పినందువలననే తన ధర్మానికి అంతగా నిరాశాపు రంగు పులిమారని భావించవచ్చు. వాస్తవాన్ని విపరీతంగా వక్రీకరించి వక్రీకరించి వర్ణించడంలో సిద్ధహస్తులైన వారే ఈ విశ్లేషణ చేసి ఉంటారన్నది ఆ రంగంలో పరిచయం ఉన్న వారికి తెలుసు. బుద్ధుడు ఒకానొక ప్రబోధంలో మానవ జన్మ మరింత విశ్లేషించి ప్రచారం చేశారని రుజువు అవుతోంది. దుఃఖం అనేది ఉన్నదని మాత్రమే బుద్ధుడు చెప్పి ఉండినట్లయితే వారు చేస్తున్న విమర్శ సబబుగానే ఉండేది. బుద్ధుడు తన రెండవ ఆర్యసత్యంలో దుఃఖాన్ని నివృత్తి చె చేయాలని కూడా చెప్పాడు. ఆ దుఃఖాన్ని తొలగించే విషయానికి బుద్ధుడెంతో ప్రాధాన్యతనిచ్చారు. దుఃఖమున్నదని మాత్రమే చెప్పి దానికి తరుణోపాయం తెలుపని కారణంగానే బుద్ధుడు కపిల సిద్ధాంతంలో తృప్తి చెందక ఆ తరువాత కాలార ఆలారా కాలాముని విస్ ఆశ్రమాన్ని సైతం వదిలివేశాడు. అలాంటప్పుడు తన ధర్మం నిరాశవాదం ఎలా అవుతుంది? దుఃఖాన్ని తొలగించేందుకై అనుసరణీయమైన మార్గాన్ని చూపిన బోధకుడు నిరాశావాది కాడు. నమో బుద్ధాయ. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.